నమస్తే టు ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళు వచ్చిండే, మా అమ్మ మా చెల్లి వచ్చినారు. సో అమ్మ వచ్చిందంటే ఆటోమేటిక్గా పచ్చళ్ళు ఏమైనా చేపియాలనిపిస్తుంది కదా, అందుకే ఈ పుదీనా పచ్చడి అమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చింది అనమాట పుదీనా. ఇక అందుకన్నట్టు కొంచెం అమ్మ పచ్చడి చేయవా అంటే అమ్మ చేసింది. సో చూపించిన విధంగా అలా పుదీనానైతే కాడలతోనే వేస్తుంది, ఎందుకంటే అది లేత కాడలు అన్నట్టు. అందుకన్నట్టు కాడలతో పాటే పుదీనాని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వేసి కొంచెం వాటర్ పోయేంత వరకు అలా మగ్గనివ్వాలి. ఈ పుదీనా పచ్చడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే హెల్దీ కూడా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా తినొచ్చు ఈ పచ్చడిని. అంటే నార్మల్గా అనీజీగా ఉన్న టైంలో ఏం తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటే ఒక్క ముద్ద తినేటోళ్ళు కూడా 5-6 ముద్దలు ఈజీగా తినేస్తారు. ఇక్కడ క్వాంటిటీ అయితే నేను మెన్షన్ చేయట్లేను, ఎందుకు అంటే ఈ పుదీనా ఎంత తీసుకుంటామో దాన్ని బట్టే టమాటాలు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీకు ఎంత పులుపు కావాలనుకుంటే దాన్ని బట్టి మీరు టమాటాలు అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే మేము చింతపండు యాడ్ చేస్తలేము, ఎందుకంటే చింతపండు గ్యాస్ ప్రాబ్లం అవుతుంది, కొంచెం డైజెషన్కి కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పి చింతపండు వేయకుండా అదే పులుపు కోసం టమాటాలు వేస్తుందమ్మ. ఈ పుదీనా అనేది కొంచెం సేపు మగ్గగానే వెంటనే ఆయిల్ వేయాలి. ఫస్ట్ ఆయిల్లో మాత్రం మగ్గనివ్వద్దు, ఎందుకంటే ఆయిల్ వేయగానే కొంచెం ఫ్రై అయిన టైప్ కొంచెం క్రిస్పీగా అవుతుంది. పచ్చడి అలా అయితే బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాతనే, పుదీనాలో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఒక 2 to 3 minutes ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పుదీనా తీసిన గిన్నెలోనే ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని వేసుకొని ఇవి కూడా సేమ్ అలానే మగ్గనివ్వాలి. ఇక్కడైతే అమ్మ ఒక పెద్ద పుదీనా కట్టకి ఒక 4 పెద్ద సైజు టమాటాలు యాడ్ చేసింది. ఈ పులుపు సరిపోతుంది, ఈ టమాటాలు అయితే సరిపోతాయి. ఇంకా ఎక్కువ పులుపు కావాలనుకున్న కాకపోతే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు ఈ పచ్చడి కాబట్టి ఈ చింతపండు వేయడం వల్ల వాళ్ళ కొంచెం డైజెషన్ అవ్వదు, కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది కాబట్టి చింతపండు ప్లేస్లో టమాటాలు యాడ్ చేసింది. సేమ్ అండి, ఇందాక పుదీనాలో కనుక ఆయిల్ ఎలా పోసామో సేమ్ టమాటాలో కూడా అలాగే వేసి బాగా దగ్గరకు అయ్యేటట్టు బాగా గుజ్జు గుజ్జు అయ్యేలాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోనే కారం వేసుకోవాలి. కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, సో అది ఒకటి ఇగ్నోర్ చేయండి. కారం అయితే మీరు ఎంత స్పైసీ కావాలనుకుంటే అంత కారం యాడ్ చేసుకోండి. తర్వాత రెండింటిని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి.
దాని తర్వాత ఇందులోనే జీలకర్ర, ఈ జీలకర్ర వేయించింది కాదు, పచ్చి జీలకర్రనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి, మరీ మెత్తగా ఉన్నా కానీ తినబుద్ధి కాదు కాబట్టి, అందుకని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. అమ్మ అయితే ఇలా చిదుముతుంది వెల్లిపాయలని, ఇలా టేస్ట్ బాగుంటుందని చెప్పి. నార్మల్ అయితే తాలింపులకు చిన్న చిన్న కట్ చేయడమో లేకపోతే దంచడమో చేస్తారు కదా, మా అమ్మ అయితే ఇలా చిదుముతుంది. అంతే అండి, తాలింపు అయితే నార్మల్గా అన్ని పచ్చళ్ళకి తాలింపు ఎలా పెట్టుకుంటామో అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా ఎండుమిర్చి, ఇలా చిదుముకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, పసుపు ఇవి వేసుకొని చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే తాలింపు అనేది మాడొద్దండి. పచ్చళ్ళకి తాలింపు మాడిందంటే టేస్ట్ అంతా పోయినట్టే. సో పచ్చళ్ళలో తాలింపు మాత్రం మార్చకుండా చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అంతా ఉండేది పచ్చడి తాలింపులోనే. ఇంతే అండి, పచ్చడి అయితే ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం దీని మీద టైం పెడితే సరిపోతుంది. ఇవన్నీ మగ్గనివ్వాలి, మాడకుండా, ఏదైనా మాడకుండా చేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఎంజాయ్ చేయగలుగుతాం. మీరు ఇలానే చేస్తారా, లేదంటే ఇలా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. టేస్ట్ మాత్రం కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అంత బాగుంటుంది. ఒక్క ముద్దతో తినాలనుకున్న వాళ్ళు కూడా 5-6 ముద్దలు ఈజీగా తినేస్తారు. నేను ఇందాక చెప్పాను కదా, అది మాత్రం డెఫినెట్గా చేస్తారు. నిజానికి నేను కూడా పచ్చళ్ళు చేస్తా, కాకపోతే ఎంతైనా అమ్మ చేసిన టేస్ట్ అయితే నేను చేస్తే రాదనిపిస్తుంది నాకు. అంతే అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోని నోటికి రుచికరంగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేయండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, మినిమం 1 మంత్ అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంతే అండి, ఈ పచ్చడిని కనుక మీరు చిన్నపిల్లల పెట్టాలనుకుంటే కొద్దిగా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో పెట్టండి. ఎంత తిననన్న పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. కొంతమంది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అంటే కొంచెం అసలు తినరు కదా, కూరలలో వేసినా కానీ తీసి పక్కకు పెడతారు కదా. అలాంటి పిల్లలకి ఇలాంటి పచ్చళ్ళు చేసి పెట్టండి. అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఏం తింటున్నారు, అసలు దీంట్లో ఏం వేసినారు అని చెప్పి, అంత బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి. అలాగే పచ్చళ్ళని కాదు, మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే పచ్చడి అవ్వగానే ఒక ప్లేట్లోకి అన్నం పెట్టుకొని కొద్దిగా పచ్చడి వేసుకొని అలా అలా కలుపుకొని తింటూ ఫుల్ ఎంజాయ్ చేసిన. మీరు నాలాగా పచ్చళ్ళ లవర్ అయితే మాత్రం ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేయండి. నేనైతే ఆల్రెడీ తినేసిన, అయినా కానీ వీడియో ఎడిట్ చేస్తుంటే మళ్ళీ ఆకలేస్తుంది, అంత బాగుంది. So and thank you for watching my video and please subscribe my channel Unique Diaries.